మన పూర్వీకులు అందించిన వారసత్వ సంపద అయిన యోగాతో కేవలం ఆధ్యాత్మిక జ్ఞానమే కాకుండా సార్వత్రిక శక్తి అలవర్చుకునే అవకాశం ఉందని karimnagar జిల్లా కలెక్టర్ పమేలా సత్పతి తెలిపారు. జిల్లా యోగా అసోసియేషన్ ఆధ్వర్యంలో karimnagar లోని డాక్టర్ బిఆర్ అంబేద్కర్ స్టేడియంలో శనివారం జరిగిన జిల్లా స్థాయి యోగాసన పోటీల ప్రారంభ కార్యక్రమానికి కలెక్టర్ ముఖ్య అతిథిగా విచ్చేసి మాట్లాడారు. వయసుకు అనుగుణంగా ఇష్టమైన క్రీడల్లో పాల్గొనడం, యోగా చేయడం తప్పనిసరి అన్నారు. 30 ఏళ్ల వయసు వచ్చే వరకు జీవితంలో ఏమి చేయలేదో ఏమి చేయాలో యోగా చెప్తుందన్నారు. పాఠశాలలు, ఇళ్లలో పిల్లలు కేవలం ధ్యానానికే పరిమితం కాకూడదని, యోగాతో అనంత ప్రతిభ సొంతం చేసుకోవాలన్నారు. కారాగారంలో ఉండే ఖైదీలలో సైతం యోగాతో మానసిక పరివర్తన కలుగుతుందని చెప్పారు. కేవలం క్రీడల్లోనే సహపాఠ్యాంశాలని ప్రధానంగా ఏర్పడిన karimnagar ప్రాంతీయ పాఠశాలలో 2006 నుంచి ఇప్పటి వరకు ఒక్క విద్యార్థి ఫెయిల్ కాలేదన్నారు. యోగా ఒక కరికులంగా భావించాలన్నారు. చిన్నారులు ప్రదర్శించిన యోగాసనాలు చూస్తే ఆనందంగా, గర్వంగా ఉందన్నారు. వీరిలో ఎముకలు, కండరాలు ఉన్నాయా? రబ్బర్ బ్యాండులా సాగుతూ చేసిన యోగాసనాలు చిన్నారుల ప్రతిభకు నిదర్శనమన్నారు. ఈ స్ఫూర్తిని కొనసాగిస్తూ రాష్ట్ర స్థాయిలో పోటీలో సైతం మంచి ప్రతిభ కనబరిచి జిల్లాకు పేరు తీసుకురావాలని ఆకాంక్షించారు. భవిష్యత్తులో జిల్లా స్థాయి యోగా పోటీల వేదికగా karimnagar నిలవాలన్నారు.
ఉండి ఇంత మంచి కార్యక్రమంలో ఏర్పాటు చేసిన దానికి మీరు పాల్గొంటున్నారు. ఇంకా ఇంత చక్కగా యోగా మనందరికీ చేసి చూపిస్తున్నారు. ఈ రోజు బహుశా దాని విలువ మీకు తెలియదు, కానీ ఒక ఏజ్ దాటిన తర్వాత, ఎస్పెషల్లీ ఆఫ్టర్ 30, మనం జీవితంలో ఏమేం చేయలేకపోయామో అదే ఎక్కువ గుర్తుకి వస్తుంది. ఏమేం చేయగలిగామో అది మన లెక్కకి రాదు. సో ఈ రోజు మీ అందరినీ చూస్తే నేను మీ ఏజ్లో ఏం చేసేవాళ్ళు, నాకు ఏం వచ్చేది అనేది నాకు ఇప్పుడు అలా అనిపిస్తుంది.
ఇక్కడ సెలెక్ట్ అయినాక నేషనల్స్ తర్వాత నేషనల్ తర్వాత జాతీయ స్థాయిలో పోతారు. karimnagar ను ఎప్పుడు కూడా ఈ జిల్లా ఛాంపియన్షిప్ తీసుకురావడం జరిగింది. ఇప్పటివరకు దాదాపు 25 సంవత్సరాలకెళ్ళి karimnagar ఛాంపియన్షిప్ సాధిస్తుంది. ఈ సంవత్సరం కూడా యోగా ఛాంపియన్షిప్ తీసుకొచ్చి తప్పనిసరిగా ఈ జిల్లా నుండి జాతీయ స్థాయిలో తప్పనిసరిగా పిల్లలు సెలెక్ట్ అవుతారు. వాళ్ళందరికీ కూడా ఒక మంచి గుర్తింపు ఉంటుంది. తల్లిదండ్రులతో నా రిక్వెస్ట్, ఒక 10-15 నిమిషాలు పిల్లలతోటి యోగా చేస్తూ ఉంటే బాగుంటుంది. యోగా అన్నిటికీ అక్కడికత్తది, ఇటు మానసికంగా కానివ్వండి, ఆరోగ్యపరంగా కానివ్వండి, మన చదువు కూడా యోగా చాలా దోహదపడుతుంది. కాబట్టి యోగా
ఈ జిల్లా స్థాయిలో సెలెక్ట్ అయిన వారిని మేము రాష్ట్ర స్థాయి పోటీలో పాల్గొనుటకు పంపించడం జరుగుతుంది. వివిధ కేటగిరీల 8 నుంచి 10 సంవత్సరాలు, 10 నుంచి 12, 12 నుంచి 14, 14 నుంచి 16, 16 నుంచి 18, 18 నుంచి 21, 21 నుంచి 25, 25 నుంచి 30, 30 నుంచి 35, 35 నుంచి 40, 40 నుంచి 45 సంవత్సరాలు పైబడిన ఏజ్ కేటగిరీ ప్రతి ఒక్కరికి దీనిలో కాంపిటీషన్ నిర్వహించి అందులో అత్యున్నత ప్రతిభ కనపరిచిన వారిని మేము రాష్ట్ర స్థాయికి పంపించడం జరుగుతుంది.